హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను నిన్ను చివరిసారిగా చూసిన రోజు తారకరత్న భార్య ఎమోషనల్ పోస్ట్. సరిగ్గా ఏడాది క్రితం టాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నందమూరి హీరో తారకరత్న తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో టాలీవుడ్ ఇండస్ట్రీ దిగ్భ్రాంతికి గురైంది. బెంగళూరులోని ఆసుపత్రిలో మృత్యుతో పోరాడి కన్నుమూశారు. తారకరత్న మరణంతో ఆయన కుటుంబంతో పాటు రెండు రాష్ట్రాల్లో నందమూరి ఫ్యాన్స్ తీవ్ర విషాదంలో మునిగిపోయారు. నందమూరి కుటుంబం నుంచి ఒకటో నెంబర్ కుర్రాడితో నటుడు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు తారకరత్న. హీరోగానే కాకుండా విలన్గాను ప్రేక్షకులను తారక్ కలరించారు. ఆపై రాజకీయాల్లో రావాలనే ఆశయంతో తొలి అడుగు కూడా వేశారు. కానీ ఊహించని పరిణామాలతో చిన్న వయసులో గుండెపోటుతో తారకరత్న మరణించారు. ఆయన మరణించి నేటికి ఏడాది పూర్తయింది. ఇవాళ తారకరత్న మొదటి వర్ధంతి సందర్భంగా ఆయన భార్య అలేఖ్య రెడ్డి ఓ ఎమోషనల్ పోస్ట్ చేసింది. అలేఖ్య తన ఇన్స్టాలో రాస్తూ, నేను నిన్ను చివరిసారిగా చూసిన రోజు దగ్గరయ్యే కొద్దీ నేను పడుతున్న బాధ, నా గుండెల్లో నొప్పి ఎవరికీ చెప్పలేంది. 18/2/2023 నుంచి నీకు నాకు ఎలాంటి హద్దులు లేవు. రెండు విభిన్న ప్రపంచాల నుంచి మేము మా ప్రయాణాన్ని ఇలాగే కొనసాగిస్తాం. ఎలాంటి మార్పు ఉండదు. మీ ఉనికిని, మీ ప్రేమ, మీరు మాపై చూపిన ప్రభావం ఎప్పటికీ మరవలేము. నేను నిన్ను తాకలేను, కానీ నీ ఉనికి ఎల్లప్పుడూ మా చుట్టే ఉంటుంది. ఇది ఎప్పటికీ చావదు. నువ్వే నా బలం, ఎప్పటికీ మాతోనే ఉంటావు అంటూ పోస్ట్ చేసింది. అంతేకాక తన ముగ్గురు పిల్లలతో వీడియోను షేర్ చేసింది. కాగా తారకరత్న అలేఖ్య రెడ్డితో పెళ్లి కాగా వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారిలో పెద్ద కూతురు నిష్కా, కవల పిల్లలు తాన్యారాయ్, రేయా సంతానం. వీరి పిల్లలకి ఎన్టీఆర్ పేరు వచ్చేలా పేర్లు పెట్టారు. మొదట పుట్టిన పాపకు నిష్కా అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఒక పాప బాబు కవలలకు పుట్టారు. వీరికి తాన్యారాం, రేయా అని పేర్లు పెట్టారు. ఈ ముగ్గురి మొదటి అక్షరాలను కలిపితే తారకరత్న తాతగారైన ఎన్టీఆర్ పేరు వస్తుంది. ఈ ముగ్గురి మొదటి అక్షరాలను కలిపితే ఎన్టీఆర్ పేరు వస్తుంది. ఇంగ్లీష్ అక్షరాలు నిష్కాలో మొదటి అక్షరం ఎన్, తాన్యారాంలో టీ, రేయాలో ఆర్. ఇలా ఎన్టీఆర్ పేరు వచ్చేలా ముగ్గురు పిల్లలకు పేర్లు పెట్టారు తారకరత్న. హలో ఫ్రెండ్స్, నమస్తే.